రాబోయే తరాలకి, రేపటి పౌరులకి, భవిష్యత్తుకి రాష్ట్రంలో అంతా కూడా ఒక తెలంగాణ వైపు, ఒక కర్ణాటక వైపు, లేకపోతే ఆంధ్రప్రదేశ్, లేకపోతే ఇంకొక రాష్ట్రం వైపు చూడటం కాదు, అందరూ అమరావతి వైపు చూడాలా. దానికోసం నాలుగు మాటలు పడదాం, తప్పులేదు. ఏదైనా రాష్ట్రం బాగుంటే చాలు. నా 75 సంవత్సరాల వయసులో ఈ నా రాజకీయ ప్రస్థానంలో ఎప్పుడు చూడని దౌర్భాగ్య రాజకీయం చూస్తున్నాను. మంచి చేద్దామని ఒకడుగు ముందుకేస్తే చెడు 10 అడుగులు చుట్టూరుగా వీళ్ళందరూ కూడా మొత్తం కూడా ఈ రకంగా చేస్తున్నారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఏ కార్యక్రమం ఆగదు, సూపర్ సిక్స్లు అన్నీ పడతాయి. అదేవిధంగా సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలతో పాటు పెట్టుబడులు, రాష్ట్రం సుభిక్షంగా ఉండటానికి చంద్రబాబు గారు అహర్నిశలు కృషి చేస్తారు. కానీ వీరు అడుగడుగున అడుగడుగున ఈ రకంగా చేయటం ద్వారా చట్టం తన పని చేసుకునే దాంట్లో కొద్దిగా ఆలస్యం ఖచ్చితంగా ఉంటుంది. చూస్తున్నాం, కొన్ని వెంటనే అమలవుతాయి, కొన్ని టైం బౌండ్గా జరుగుతుంటాయి. అది ఏదైనా మన చేతుల్లో ఏమీ లేదు, అంతా కూడా చట్టపరంగా ప్రజాస్వామ్యబద్ధంగానే ఉంటుంది.
75 ఏళ్ల చంద్రబాబు ఏం చేస్తారు జగన్?
చాలా దౌర్భాగ్యం అండి పేర్ని నాని గారి యొక్క మాటలు, చాలా దౌర్భాగ్యం.